నా వెనకాతలే వచ్చాడు. నా వెనకాతలే వచ్చేసి పాపను లాక్కొని పోయిండు మేడం. వచ్చి డోర్ ఇరగొట్టేసి వాడిని బయటికి పిలిచి, కనీసం మా తమ్ముడు పడ్డాడు కింద అంటే కూడా బయటకు వచ్చి కూడా చూడట్లేదు మేడం. పిల్లలు ఆకలి ఆకలని ఏడుస్తున్నారు. నాకేం చేయాలో కూడా నాకు అర్థం కాలే. నా మెడలో మంగళసూత్రం ఉంటే తీసుకెళ్ళి పెట్టిన. నువ్వెందుకు బాధపడుతున్నావు, మేము ఉన్నాం కదా, ఒక నెల రెంట్ కడతాం, పిల్లలకి తినడానికి మేము పెడతాం. నేను ఒక్కరు కూడా అనలేదమ్మా నాకు ఆ టైంలో. నా సొంత చెల్లెలే హాల్లో పడుకొని ఉంటే వచ్చి తన డ్రెస్ అనేది లేపుతున్నాడు ఇట్లా పైకి తీసేస్తు.
మీ హస్బెండ్
తాగినప్పుడైతే ఏవో వీడియోస్ చూస్తుంటాడు, ఆ వీడియోస్ చూస్తూ ఫోన్లలో వీడియోస్ చూస్తుంటాడు.
వీడియోస్ ఫోన్లలో
అట్లా ఉండు నువ్వు, నువ్వు అట్లా చెయ్యి అని అంటాడు. చిన్న పాపని తప్పుగా చూస్తున్నాడంట.
తప్పుగా చూడడం అంటే
తప్పుగా అంటే వేరే రకంగా చూస్తున్నాడంట. ఆ పిల్లని ఇబ్బంది పెట్టేస్తున్నా, ఇబ్బంది పడుతుంది ఆ పాప.
ఖరాబ్ ఖరాబ్ చేద్దామని.
అలా అంటే తప్పుడు ఉద్దేశంతోనే చూస్తున్నాడు ఆ పాపకి.
గైస్, మా దగ్గర లాయర్స్ కూడా ఉన్నారు. ఇక్కడనే కాదు, ఆల్ ఓవర్ ఇండియా, హైదరాబాద్, తెలంగాణ, ఎక్కడ ఆంధ్ర, ఎక్కడైనా సరే లాయర్స్ ఉన్నారు. లాయర్సే కాకుండా మీకు సెటిల్మెంట్లు అయినా ఏదైనా మీకు లా పరంగా కానీ సెటిల్మెంట్ ఎలాంటి పరంగా కానీ మేము హెల్ప్ చేయడానికి మేము ఉన్నాము. మా ఇన్స్టాగ్రామ్ ఐడీలు కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ప్లీజ్ చెక్అవుట్. అదే మీకు చెప్తున్నా కదా, ఎలాంటి family problems, land problems, money problems, లేదు ఇట్లా ఒకరు హరాస్మెంట్ చేసి ఎలాంటి ప్రాబ్లం ఎలా ఏ ఎక్కడనైనా సరే, ఆంధ్ర, తెలంగాణ ఎక్కడైనా సరే మేము అక్కడున్న వాళ్ళతోనైనా సరే, మేము పర్సనల్గా వచ్చైనా సరే మేము డీల్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం. సో మీకు ఇలాంటి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ప్లీజ్ కాంటాక్ట్ అండ్ నంబర్ ఇస్తున్నా, ఒకవేళ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే పక్కా కాంటాక్ట్ చేయండి.
సో గైస్, మాకు టీం కూడా ఉంది. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా సరే, మనీ రికవరీకి సంబంధించిన, లేకపోతే ల్యాండ్ కేసెస్ ఉన్నా, ఎట్లాంటి ఇష్యూస్ ఉన్నా, ఫ్యామిలీకి సంబంధించి ఉన్నా కూడా మీరు మాకు కాంటాక్ట్ అవ్వండి. మా అడ్వకేట్ టీం ఉంది, ప్లస్ క్రేజీ శాలిని నుంచి కూడా మనకి టీం ఉంది సపోర్టివ్లో. సో మీరు కాంటాక్ట్ అవ్వండి, మేము మీకు ప్రాబ్లమ్కి సొల్యూషన్స్ ఇస్తాము, మీకు సపోర్ట్ చేస్తాము. సో కింద మా డిస్క్రిప్షన్లో మా ఐడీస్ కూడా ఉన్నాయి, అక్కడ నుంచి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. లేదంటే మొబైల్ నెంబర్ ఉంది, మీరు డైరెక్ట్గా కాల్ అయినా వాట్సాప్ అయినా చేసుకోవచ్చు. Thank you.
So hello guys, welcome back to Shalini Vlogs. మా కోసం మా వీడియోలు చూసి ఒక అక్క వచ్చింది. అక్క ప్రాబ్లం మేము లీగల్గా సాల్వ్ చేస్తున్నాము. సో ఆల్రెడీ లాయర్తో మాట్లాడినాం, ఇంకా లాయర్స్ వస్తున్నారు. సో అంతలో అక్క ప్రాబ్లం ఏందో ఒక ఒక అదేంది మాకు ఒక ప్రూఫ్ కోసం మేము అక్క కోసం వీడియో తీస్తున్నాం. అక్క ఏమైంది, ఏంది, నీ పేరేంది?
అయితే నాది సెకండ్ మ్యారేజ్ నాది. ఆయన వెళ్ళిపోయాడు, అతను వెళ్ళిపోయాడమ్మా, అతను వదిలేసి వెళ్ళిపోయాడు.
ఫస్ట్ హస్బెండ్
ఆ! చాలా చిన్నగా ఉన్నారనమాట పిల్లలు.
హ్మ్.
ఉన్నప్పుడే వెళ్ళిపోయిండు, చెప్పా చేయకుండా వెళ్ళిపోయాడు. మూడు నెలలు మాకు రెంట్ కట్టకుండా, ఇంట్లో ఫుడ్ లేకుండా.
మీ ఫస్ట్ హస్బెండ్ మంచోడేనా?
లేదు మా పెద్ద సైకో ఆయనైతే.
హ్మ్. సైకో అంటే?
హ్మ్. సైకో అంటే ఇంట్లో బాగా టార్చర్ చేయడం లోపల లోపలే నాకు బయటికి చూస్తే మంచోళ్ళలాగానే కనపడతాడు.
ఆ!
కానీ నన్ను లోపల చాలా టార్చర్ చేసాడు.
ఆ!
చాలా కొట్టేవాడు.
ఆ!
ఫుడ్ తిన్నా, ఏది చేసినా ఆయన ముందే తినాలి. పిల్లలకి కూడా.
ఓ ఓపెన్‌గా కుల్ల కుల్ల చెప్పేయక్క, నీ ఫేస్ రాదు, ఏం టెన్షన్ పెట్టుకోకు.
ఆ!
ఆ!
అయితే ఏంటంటే మా Family ఎవరు రాకూడదు నా దగ్గరికి. నేను ఒంటరిగానే ఇంట్లో ఉండాలి. ఎవరి దగ్గర ఎవరు చచ్చిపోయారన్నా కూడా, ఏం జరిగినా కూడా ఎవరు వద్దసలు.
ఆ! ఆ!
ఎవరు రావద్దు కూడా ఇంటికని చెప్పేసి మా వాళ్ళు ఎవరు రానిచ్చేవాడు కాదు.
ఆ!
అయినా కూడా మా వాళ్ళకి నేను చెప్పినా మా వాళ్ళు నన్ను అర్థం చేసుకోలేరనమాట. వాళ్ళు పొద్దుననగా వచ్చి రాత్రి వరకు మా నా దగ్గరే ఉండేవాళ్ళు.
ఆ!
అలా ఉండి ఉండి వాడు నాకు బాగా టార్చర్ చేసి చేసి ఇలాగా పాపని కూడా తీసుకొని మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళాను. మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్తే నా వెనకాతలే వచ్చాడు. నా వెనకాతలే వచ్చేసి పాపని లాక్కొని పోయిండు మేడం. పాపని లాక్కొని వెళ్ళిపోతే నేను వెనక వెంటనే వెళ్ళిపోయినా ఆయన వెనకాల.
First husband.
ఆ! ఆయన వెనకాల వెళ్ళిపోయి డోర్ కొడితే డోర్ తీయట్లేడు అసలు.
హ్మ్. హ్మ్.
డోర్ తీయకపోయేసరికి నేను ఏం చేసినాను, మా తమ్ముడు పాపం అప్పుడే పని చేసి వచ్చాడు మేడం ఆయన.
హ్మ్.
వస్తే వెళ్ళి రారా బావ డోర్ తీస్తలేడు కాస్త రారా అని వాడికి వెళ్ళి పిలుచుకొని వచ్చిన.
హ్మ్.
వాడు ఏం చేసిండు, పిల్లలు ఏడుపు చూడలేక ఏం చేయాలో అర్థం కాక వాడికి ఎంత డోర్ కొట్టినా తీయలేడు.
హ్మ్.
అయితే ఏం చేసిండు, పైన మేడ మీదకి ఎక్కిండు మేడం. థర్డ్ ఫ్లోర్ ఇల్లు అది.
హ్మ్.
మేడ మీదకి ఎక్కి బాల్కనీ ఉంటుంది కదా, బాల్కనీలో నుంచి బాత్రూమ్ పక్కన ఉంటుంది.
హ్మ్.
ఆ పైనుంచి దిగి లోపలికి దిగి పా డోర్ తీద్దాం అనుకొని వెళ్ళిండు. వెళ్ళేసరికి వాడికి ఏం చేసి చెయ్యి జారిపోయి, వెనకతల చెట్టు ఉంది పెద్దది, చెయ్యి జారిపోయి కింద పడిపోయిండు వాడు. ఇంకా
బతికిండా?
బతికిండు. ఆ కొమ్మలు ఉన్నాయి కదా, కొమ్మలు పట్టుకున్నాడు వాడు, అదృష్టం బాగుంది.
ఆ!
నేను అనుకున్నా మా తమ్ముడు లేడు ఇంకా అనుకున్నాను మేడం నేను, ఇంకా అయిపోయింది అనుకున్నా వాడిని.
ఆ!
ఇంకా పడిపోయేసరికి వెంటనే పరిగెట్టుకుంటూ కిందికి వెళ్ళి చూసేసరికి వాడే లెగిసి వస్తున్నాడు మేడం ఎదురుగా నడుచుకుంటా.
అయ్యో!
అందరూ ఆ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ వచ్చారు.
హ్మ్.
అందరూ వచ్చి చూసి పరిశాన్ అయిపోయినారు. వాళ్ళందరూ చూసి ఏంటి ప్రాబ్లం ఏంటి అని చెప్పేసి వాళ్ళందరూ వచ్చి డోర్ ఇరగొట్టేశారు.
హ్మ్.
అప్పటికి కూడా వాళ్ళు వచ్చి డోర్ కొడితే కూడా డోర్ తీయట్లేడు.
హ్మ్.
వచ్చి డోర్ ఇరగొట్టేసి వాడిని బయటికి పిలిచి, కనీసం మా తమ్ముడు పడ్డాడు కింద అంటే కూడా బయటకు వచ్చి కూడా చూడట్లేడు మేడం.
మీ ఫస్ట్ హస్బెండ్. ఇప్పుడు ఆయన ఉండా?
లేదు మేడం, వదిలేసి వెళ్ళిపోయిండు, చెప్పా చేయకుండా వెళ్ళి.
వెళ్ళిపోయిండా? ఎన్ని ఇయర్స్ అయితుంది?
ఇప్పుడు వెళ్ళిపోయి కూడా ఆయన పది సంవత్సరాలు అవుతుంది మేడం.
చెప్పి ఏమన్నా చెప్పి మా చెప్పకుండా చేయకుండా వెళ్ళిపోయిండు.
నాకేం చెప్పలేడు, చెప్పా చేయకుండా వెళ్ళిపోయాడు. మాకు ఇంట్లో తినడానికి తినడానికి తిండి లేదు, మాకు ఏ మూడు నెలలు రెంట్ కట్టలేడు, ఏమీ లేదు.
ఆ! తర్వాత ఏమైంది?
నా నెక్లెస్ తాకట్టు పెట్టేసి వెళ్ళిపోయాడు మేడం.
ఆ!
వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంటి ఓనర్ వచ్చి నాకు ఒకటే టార్చర్, నాకు నువ్వు రెంట్ కట్టమ్మా అంటే నేను కట్టలేని పరిస్థితిలో ఉన్నాను మేడం.
ఆ!
నా దగ్గర డబ్బులు లేదు, నా దగ్గర లేదు, కనీసం ఇంట్లో గ్యాస్ కూడా లేదు మాకు ఆ టైంలో, తినడానికి లేదు, ఏం చేయాలో నాకు అర్థం అవ్వట్లేదు ఆ టైంలో.
హ్మ్.
మా అక్క వాళ్ళకి అడిగాము, అడిగితే వాళ్ళు పెట్టారు, ఒక పూట పెట్టారు. ఇంకో పూట అడగడానికి వెళ్తే మా అక్క వాళ్ళ పాప, మీకు ఎన్నిసార్లు పెట్టాలి మీకు ఫుడ్, మీకు ఎన్నిసార్లు పెట్టాలి ఫుడ్ అని అనేసింది తను.
హ్మ్.
పిల్లలు ఆకలి ఆకలి అని ఏడుస్తున్నారు, నాకేం చేయాలో కూడా నాకు అర్థం కాలేదు. నా మెడలో మంగళసూత్రం ఉంటే తీసుకెళ్ళి పెట్టిన.
ఏడవకమ్మ.
ఏడవకండి, ఏడవకండి అక్క, ఏడవకండి. హ్మ్. ఏడవకండి అక్క.
ఎన్నిసార్లు ఫోన్ చేసినా కానీ ఇది అవ్వలేడు.
హ్మ్.
ఇంట్లో ఇబ్బంది అవుతుంది, పిల్లలు తినడానికి లేదు, రెంట్ కట్టాలి, ఇంటి ఓనర్ సామాన్లు బయట వేసేస్తాను అంటున్నాడు. కాలు పట్టుకుంటాను రా ఇంటికి అని అడిగినా మేడం, రాలేడు అసలు. నాకు సంబంధం లేదు, మీ వాళ్ళు ఎక్కువ కదా, మీ వాళ్ళతోనే ఉండు, నేను రాను అని చెప్పేసి రాలేడు. ఇంకా ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తలేడు, ఏం లేదు, నాకు ఏం తోచట్లేదు.
హ్మ్.
ఫుల్ ఫీవర్తో పడుకున్నాను ఇంట్లో. కనీసం మా అక్క మా అమ్మలు కూడా ఉన్నారు అక్కడనే. నువ్వు ఎందుకు బాధపడుతున్నావు, మేము ఉన్నాం కదా, ఒక నెల రెంట్ కడతాం, పిల్లలకి తినడానికి మేము పెడతాం. నేను ఒక్కరు కూడా అనలేదమ్మా నాకు ఆ టైంలో,
హ్మ్.
ఒక్కరి సాయం కూడా లేదు ఆ టైంలో. మా బాబాయ్ వచ్చి నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళి చూయించి గ్లూకోజ్లు ఎక్కించి తీసుకొని వచ్చారు.
హ్మ్.
నా ఫ్రెండ్ ఉంది హేమ అని, తను నాకు హెల్ప్ చేసింది ఆ టైంలో. నాకు తను నాకు హెల్ప్ చేసి, తను పార్లర్లో చేస్తుంది డ్యూటీ, అయితే తను పార్లర్లో చేసే దాంట్లోనే తీసుకెళ్ళని పెట్టింది.
హ్మ్. హ్మ్.
అక్కడ సెవెన్ థౌజండ్ ఇచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆ సెవెన్ థౌజండ్లో ఫోర్ థౌజండ్ రెంట్ కట్టాలి నేను, నా బస్ ఛార్జీలకు. అప్పుడు బస్ ఛార్జీలకు పెట్టుకోవాలి, పిల్లలకి ఫుడ్ పెట్టుకోవాలి, ఇవన్నీ పెట్టుకోవాలంటే నా వల్ల కావట్లేదు మేడం ఆ టైంలో.
హ్మ్. ఎన్ని ఇయర్స్ ఇట్లా గడిపిర్రు?
అలాగే వెళ్ళిపోయాడు. ఆరేడు సంవ ఆరేడు నెలలు వెళ్ళిపోయాడు మేడం.
హ్మ్.
ఆరేడు నెలలు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత వచ్చాడు, అప్పుడు వచ్చాడు.
హ్మ్.
నాకు మనసు ఇరిగిపోయినాక నేను ఇంకెలా ఒప్పుకుంటాను మేడం ఆ టైంలో.
అవును.
నేను ఇంకా ఆడున్నప్పుడు కూడా చేసిన తప్పేంటి, మా అక్క వాళ్ళ పాపను పాడు చేయాలనుకుంటున్నాడు.
హ్మ్. మీ సొంత ఫస్ట్ హస్బెండ్
సొన్ ఫస్ట్ హస్బెండ్. అక్క వాళ్ళ పాప చిన్న ఉంటుంది, ఆ పాపకు కూడా అప్పుడు పన్నెండు సంవత్సరాలు పదమూడు సంవత్సరాలు చేయడానికి వెళ్ళాడు మేడం.
పాస్ చేసిండా?
డ్రెస్ వెళ్ళి పట్టుకున్నాడు అమ్మాయిని, ఆ అమ్మాయి భయపడి గట్టిగా అరిచేసి తప్పించుకుంది ఆ పిల్ల.
హ్మ్.
ఆ రోజు నేను లేను ఇంట్లో, నేను ఊరు వెళ్ళాను ఆ టైంలో.
హ్మ్. హ్మ్.
ఆ పాప మా ఇంట్లోనే ఎక్కువ ఉండేదన్నమాట. ఆ పాపని అలా చేసేసరికి ఆ పాప ఫోన్ చేసింది ఊరికి, వాళ్ళ మమ్మీ కూడా నాతోనే వచ్చింది.
హ్మ్.
ఫోన్ చేసి బాబాయ్ నన్ను ఇట్లా చేసిండు మమ్మీ అని చెప్పేసి అన్నది.
హ్మ్.
అనేసరికి మా అక్క అందరి ముంగట అక్కడ నీ మొగుడు ఇలా చేస్తాడా అది ఇది అని చెప్పేసి తను నన్ను బాగా తిట్టింది.
హ్మ్.
తిడితే ఇంటికి వచ్చి బాగా గొడవ పెట్టుకున్నాను, చాలా దీనిగా తిట్టినాను కూడా మనిషిని. సరే అక్కడితో అయిపోయింది కదా, పిల్లలు ఉన్నారని ఆలోచించి సైలెంట్గా ఉన్నానమ్మా నేను.
హ్మ్.
ఇంకో రోజు కూడా నేను కిచెన్లో ఉన్నాను, హాల్లో మా చెల్లి పడుకొని ఉంది, నా సొంత చెల్లెలే.
హ్మ్. హ్మ్.
హాల్లో పడుకొని ఉంటే వచ్చి తన డ్రెస్ అనేది లేపుతున్నాడు ఇట్లా పైకి తీసేస్
మీ హస్బెండ్.
తన డ్రెస్ అనేది తీస్తున్నాడు ఇలాగా. తీస్తుంటే నేను చూశాను. చూసి ఏంటి ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి వచ్చి కొట్టినా, చీపురు తీసుకొని కొట్టినాను గట్టిగా కొట్టినాను. ఇదే నీ పని, ఫస్ట్ ఇలా చేసావు ఊరుకున్నావు, ఇప్పుడు మళ్ళీ ఊరుకున్నామని చెప్పే కదా నువ్వు మళ్ళీ ఇలా చేస్తున్నావు అని చెప్పేసి బాగా గొడవ పడ్డానమ్మా. గొడవ పడుతుంటే అక్కడి నుంచి కంటిన్యూ ఇంకా గొడవలు ఇక స్టార్ట్ అయిపోయినాయి మా ఇద్దరికి. ఇంకా స్టార్ట్ అయిపోయినాయి.
హ్మ్.
ఇంకొక రోజు కూడా నన్ను దగ్గరికి పిలిచి నేను వెళ్ళలేదు. వెళ్ళకపోయేసరికి నన్ను గట్టి గట్టిగా బ్లడ్ వచ్చేలా కొరికేసిండు నన్ను.
హ్మ్.
కొరికేసిండు, బాగా కొట్టిండు ఆ రోజు నాకు. ఎవరికి చెప్పుకోలేదు.
హ్మ్.
మా వాళ్ళు కూడా అడిగారు ఏమైంది చెంపకి అని. అడిగితే నేనేం చెప్పలేదు, సైలెంట్గా ఉన్నా.
హ్మ్.
సైలెంట్‌గా ఉన్న తర్వాత నుంచి మళ్ళీ ఇంకా ఇదే టార్చర్ టార్చర్ అవుతుంటే ఒకరోజు నన్ను బాగా ఇంట్లో కొట్టిండు.
హ్మ్.
కొడితే నేను కళ్ళు తిరిగి పడిపోయినా. నాకేమీ తెలియదు ఆ టైంలో పడిపోయినా. డెలి చిన్న పిల్లలు కదమ్మా! చిన్న బాబు పుట్టిండే కదా అప్పుడు నాకు.
హ్మ్. హ్మ్.
పడిపోయి ఉంటే ఇంకా మా అమ్మ వచ్చి చూసింది. వచ్చి చూసేసరికల్లా నేను అలా పడిపోయి ఉంటే మా అమ్మ ఎళ్లి బస్తీ లీడర్లకి చెప్పింది. చెప్తే బస్తీ లీడర్లు వీళ్ళందరూ వచ్చారనమాట. వాళ్ళందరూ వచ్చేసి పీఎస్‌లో కంప్లెయింట్ ఇచ్చిర్రు వాళ్ళు.
హ్మ్.
ఇట్లా అమ్మాయిని కొట్టిండు, ఇలా పడిపోయింది అనంటే పీఎస్ వాళ్ళు వచ్చిర్రు. వచ్చి ఎందుకు నువ్వు ఇలా కొట్టావు అమ్మాయిని అనంటే, ఏ నా పెళ్ళాన్ని నా ఇష్టం నేను కొట్టుకుంటాను. నువ్వెవరు అడగడానికి? నీ పెళ్ళాన్ని నువ్వు కొట్టుకోవా అనేసరికి వాళ్ళకి కోపం వచ్చింది. వాళ్ళు
ఇప్పుడు లాస్ట్‌కి ఏమైందక్క?
ఏమైంది అనంటే ఎళ్ళిపోయాడమ్మా ఇంకా.
వెళ్ళిపోయిండు.
నాకు చెప్పలేడు ఏమి లేదసలు.
ఆ!
హుహు. ఎళ్ళిపోయాడు.
ఎన్ని ఎన్ని డేస్ అయితుంది?
ఆయన ఎళ్ళిపోయి కూడా ఆరు, ఏడు నెలలు ఇప్పుడైతే పది సంవత్సరాలు అవుతుంది ఎళ్ళిపోయి.
వెళ్ళిపోయి.
ఎళ్ళిపోయి.
ఇప్పుడు ఏమైందయితే?
ఇప్పుడు కనీసం పిల్లలు ఎలా ఉన్నారు? ఏంటి? అనేది కూడా లేదమ్మా. ఇప్పటి వరకు అసలు పట్టించుకునేది లేదు.
ఆ!
ఏమీ లేదు. సరే అని చెప్పేసి అలా అలాగుంటే ఇతను ఇప్పుడు ఉన్న హస్బెండ్ ఏంటంటే ఫస్ట్ నన్ను లవ్ చేసిండు ఈయన.
ఎవరు? Second husband.
Second husband. నన్ను లవ్ చేసిండు.
ఆ!
లవ్ చేసినప్పుడు ఎప్పుడు టూ థౌసండ్ సిక్సో, సెవెనో అనుకుంటున్నామ్మా.
ఆ!
అప్పుడు లవ్ చేసిండు నన్ను.
ఎన్ని ఇయర్స్ లవ్ చేసిండు?
చేసిండు రెండు సంవత్సరాలో, మూడు సంవత్సరాలు అనుకుంటా.
మూడు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు. సెకండ్ హస్బెండ్ మూడు సంవత్సరాలు లవ్ చేసిండు.
ఆ! ఆ! చేసిండు. చేస్తే అప్పటికి కూడా నాకిష్టం లేకపోతే నా ఎనకాల పడ్డాడు. అప్పటికి కూడా నేను చచ్చిపోతాను, నేను ఉండను, నువ్వు కావాలి నాకు, నువ్వంటే నాకిష్టం అది ఇది అని చెప్పి చాలా ఇది చేశాడు.
హ్మ్.
నాకు వద్దని నేను ఎంత తప్పించుకొని తిరిగినా కూడా మా ఇంటి దాకా వచ్చేవాడనమాట. వచ్చేసి అలా నించునేవాడు. అయితే మా ఫ్రెండ్ దగ్గర చెప్పిండట, నాకు తనంటే ఇష్టము, తను లేకపోతే నేను చచ్చిపోతాను అది ఇది అని అంటే తను వచ్చి నాకన్నది. తనకి నువ్వంటే ఇష్టము, పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు, ఒప్పుకోవే అనంటే, సరేలే అని చెప్పేసి ఒకరోజు మాట్లాడినా మేడం నేను.
హ్మ్.
మాట్లాడినా మాట్లాడిన తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి రమ్మని చెప్పేసి అన్నది.
హ్మ్.
నాకు తెలీదు అతను అక్కడికి వస్తా అన్నాడు అన్న విషయం.
హ్మ్.
నేను వెళ్ళిన ఒకరోజు. నేను వెళితే ఆయన ఫుల్లు తాగేసి వచ్చిండు మేడం.
ఏ హ్మ్.
తర్వాత ఏంటి మా ఇంట్లో మా అక్కకి చెప్పిన, అక్క నేను ఇట్లా అతను ఇష్టపడుతున్నా, మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటున్నాను అక్క, కాకపోతే బాగా తాగుతాడు ఆయన అంటే, తాగుబోతాడంటే వద్దమ్మా ఇప్పుడు మేము తాగుబోతుడిని చేసుకుని అనుభవిస్తున్నాం కదా వద్దు అని మా అక్క అన్నది. అక్కడితో నేను వదిలేసిన మేడం. ఇంకా ఇంకా నేను అతను కూడా చెప్పినాను, నువ్వంటే నాకు ఇష్టం లేదు వదిలేసేయను అనేసి.
హ్మ్. హ్మ్.
కానీ ఆయన నన్ను వదలలేడు మేడం అసలు.
హ్మ్.
నన్ను వదలలేడు. మా వాళ్ళ తర్వాత నాకు ఒక వన్ ఇయర్ తర్వాత నాకు సంబంధం చూసి మ్యారేజ్ చేసిర్రు నాకు.
నాకు ఒక క్లారిటీ అక్క. ఇప్పుడు నీకు ఇద్దరు కమల పిల్లలు, ఆడపిల్లలు.
అవును. హ్మ్.
అతను ఫస్ట్ హస్బెండ్ పిల్లలా? సెకండ్ హస్బెండ్ పిల్లలు?
ఫస్ట్ హస్బెండ్ పిల్ల.
ఫస్ట్ హస్బెండ్.
హ్మ్.
ఇప్పుడు సెకండ్ హస్బెండ్ నీకు పిల్లలు ఉన్నారు, నువ్వు ఇట్లా పెళ్ళయింది అన్నీ తెలిసి పెళ్లి చేసుకున్నావు.
ఆ! అన్నీ తెలిసి నా లైఫ్‌లోకొచ్చాడమ్మా.
అన్నీ తెలిసి ఒక టూ ఇయర్స్ లవ్ చేసి పిల్లలు ఉన్నారని తెలిసి ఇటు ఒక టూ ఇయర్స్ లవ్ చేసి పెళ్లి చేసుకుంది.
ఆ! వ వచ్చిండు. వచ్చి నేనసలు నువ్వే నాకు కావాలి. నేను ఇంతవరకు పెళ్లి చేసుకోకుండా ఉన్నాను. నా నంబరు మా హస్బెండ్ నంబర్ ఎలా తీసుకున్నాడో నాకు తెలీదు.
హ్మ్.
నాకు మళ్ళీ ఫోను చేసి సతాయించడం చేశాడనమాట.
హ్మ్.
సతాయించడము, నువ్వు కావాలి నాకు ఎట్లైనా సరే నువ్వు కాను లేకపోతే నేను చచ్చిపోతాను.
హ్మ్.
నేను మ్యారేజే చేసుకోనంటే నమ్మినానమ్మా నేను. అప్పటికి మా హస్బెండ్ నన్ను బాగా టార్చర్ చేసిండు కదా!
హ్మ్.
చేసినా నమ్మినాను కానీ అంత ఇది అవ్వలేదు ఆయనకి, నేను దగ్గర అవ్వలేదు.
హ్మ్. హ్మ్.
అయితే నాకు మీ హస్బెండ్ చూపించు, పరిచయం చేపియి ఒకసారి అనంటే, ఫ్రెండ్లీగా హస్బెండ్ ఆయన్ని పరిచయం చేపించిన.
హ్మ్.
చేపిస్తే అతనికి ఈయన ఏం చెప్పాడో నాకు తెలీదు.
హ్మ్.
ఈయన ఏమేమి చెప్పాడో, అతను ఏం మైండ్‌లో పెట్టుకొని అలాగ వెళ్ళిపోయాడో కూడా నాకు తెలీదు ఇంతవరకు నాకు.
హ్మ్.
అతను వెళ్ళిపోయాడు.
హ్మ్.
ఇంకా వెళ్ళిపోయిన తర్వాత ఈయన అన్నాడు, సరే నేను నేను చూసుకుంటాను పిల్లల్ని, నేను నువ్వు నీకోసమే నేను ఉన్నాను కదా, నిన్ను నేను మ్యారేజ్ చేసుకుంటా, నేను ఉంటాను అని చెప్పేసి అన్నాడు. నాకు ఇబ్బంది అవుతుంది, నాకు మోకాళ్ళ ప్రాబ్లం ఉందమ్మ, నాకు మోకాళ్ళ నొప్పులు వస్తాయి, ఎందుకో తెలీదు, చూయించుకోలేదు నేను.
హ్మ్.
నేను చేయలేను, ఎక్కువ నడవలేను కూడా నేను.
హ్మ్.
ఎక్కువసేపు నడిచినా నాకు నొప్పి వస్తుంది.
హ్మ్.
అందువల్ల నేను డ్యూటీ సరిగ్గా చేయలేకపోతున్నా. నాకు నెల నెలకి డుమ్మాలు అయిపోతున్నాయి, రెండు మూడు డుమ్మాలు అయిపోతున్నాయి. అందులో నాకు ఏమీ రావట్లేదు.
హ్మ్. హ్మ్.
సరే నా నేనంటే ఇంత ఇష్టం అని అంటున్నాడు కదా, ఇన్ని సంవత్సరాల నుంచి వెయిట్ చేశాడు కదా, చూసుకుంటాడు అని చెప్పి ఒక నమ్మకం మీద చాలా నమ్మించాడమ్మా నన్ను.
హ్మ్.
నేను చూసుకుంటాను, నా పిల్లల సొంత పిల్లలాగా నేను చూసుకుంటాను, అది ఇది అని చెప్పేసి చాలా నమ్మించి నా లైఫ్లోకి వచ్చాడు.
హ్మ్.
వచ్చాడు. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ, ఫస్ట్ హస్బెండ్ వాళ్ళ Family ఏంటంటే నాకు కొంత గోల్డ్ ఇచ్చారు అప్పుడు నాకు పిల్లల కోసం అని గోల్డ్ ఇచ్చారు.
హ్మ్.
మూడు లక్షలు కూడా ఇచ్చారమ్మా వాళ్ళు.
హ్మ్.
ఇతన్ని వదిలేసి వెళ్ళిపోయాడు అని చెప్పేసి, వెళ్ళిపోయాడు కదా, నువ్వు మంచిగా ఉండు, పిల్లలు బాగా చూసుకో అంటే తను ఎవరైతే పెంచుకున్నారో అమ్మ తను చనిపోయింది అనమాట.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఈయన మా హస్బెండ్ వల్లనే అతను కూడా చనిపోయింది.
ఇప్పుడు సెకండ్.
లేదు, ఫస్ట్ హస్బెండ్ తన వల్లనే తను చనిపోయింది అనమాట.
ఆ! ఓకే. ఓకే.
తను పెట్టే టార్చర్కి తను వాళ్ళ మమ్మీ చనిపోయింది.
వాళ్ళ మమ్మీ. ఓకే. ఇప్పుడు సెకండ్ హస్బెండ్ కోసం చెప్పక్క.
అయితే ఆయన ఈయన ఏంటంటే వీళ్ళ అమ్మ నాన్న కూడా లేరమ్మ ఇప్పుడు, ఈయన కూడా లేరు.
సెకండ్ హస్బెండ్.
వీళ్ళ అక్కలు, ఇద్దరు అక్కలు, ఇద్దరు అన్నలు అనమాట.
ఆ! ఆ!
అయితే ఏంటంటే నన్ను చేసుకున్నాడు. అయితే ఈయన నమ్మి నేను చేసుకున్నాను కదా మేడం, చేసుకున్నాక ప్రతిరోజు నాకు టార్చర్, నాకు ప్రతిరోజు టార్చర్, తాగడము, కొట్టడము, తిట్టడం ఇదే అయిపోతుంది అనమాట.
ఆ!
నిన్ను నమ్మొచ్చాను కదా అంటే ఎవరికో పుట్టిన పిల్లలు అంటే నువ్వు అన్నీ చూసాను, అన్నీ తెలిసే నా లైఫ్లోకి వచ్చావు, ఇప్పుడు ఎందుకు ఇవన్నీ మాట్లాడుతున్నావు?
హ్మ్. హ్మ్.
మరి నేనేం కావాలి ఇప్పుడు? మా Family కి అందరికీ తెలిసిపోయింది నేను చేసుకున్నా, ఈయనతో ఉంటున్నాను, అందరికీ తెలిసిపోయిందమ్మ ఇప్పుడు.
హ్మ్. పెద్దగా చేసుకున్నావా పెళ్లి? నార్మల్‌గా నార్మల్.
లేదు, నార్మల్గా ఎవరికి తెలియదమ్మా, ఎవరికి తెలియదు, చేసుకున్నాము.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఏంటంటాడు అంటే తాగనప్పుడైతే ఒక్క మాట అనడమ్మా.
హ్మ్.
తాగనప్పుడు పిల్లలు ఎంత బాగా చూసుకుంటాడంటే అంత బాగా చూసుకుంటాడు పిల్లల్ని, పిల్లల్ని బాగా చూసుకుంటాడు, నన్ను బాగా చూసుకుంటాడు.
హ్మ్.
కానీ తాగితే మటుకు సైకోగాడు అంటే సైకోడమ్మా, దానికి డబలు అంత టార్చర్ చేస్తాడు మనిషి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే
నీతోని ఫిజికల్‌గా ఎట్లుంటాడక్క?
ఫిజికల్గా అంటే నార్మల్గా తాగనప్పుడైతే ఏమంత ఉండడు, తాగినప్పుడైతే ఏవో వీడియోస్ చూస్తుంటాడు, ఆ వీడియోస్ చూస్తూ ఫోన్లలో వీడియోస్ చూస్తుంటాడు.
హ్మ్. వీడియోస్ ఫోన్‌లల్ల. ఆ!
అట్లా ఉండు నువ్వు, నువ్వు అట్లా చెయ్యి అని అంటాడు.
హ్మ్.
నేను అలా చెయ్యను అనేసరికి నాతో బాగా గొడవ పడతాడు అనమాట.
గొడవ పడతాడు.
గొడవ పడతాడు, నేనంటే నీకు ఇష్టం
హ్మ్. మీ ఆయనకి ఏమన్నా ఎఫైర్స్ ఉన్నాయా?
అట్లా స్టార్టింగ్ ఉండిందమ్మా, ఇప్పుడైతే లేదు.
ఇప్పుడు లేవు. పిల్లలని ఎట్లా చూస్తాడక్క? తాగినప్పుడు గాని, తాగనప్పుడు గాని?
తాగినప్పుడైతే చూడ్డమ్మా, చూడ్డు, తిడుతూ ఉంటాడు పిల్లల్ని, లంజలు మొట్టలు గలీజ్ గలీజ్గా తిడుతుంటాడు పిల్లలకి.
ఆ! ఏమన్నా ఏమన్నా అంటాడు? అంటే
వాళ్ళు వాళ్ళు ఎదురెదురుగానే మాట్లాడతాడు వాళ్ళకి గలీజ్ గలీజ్గా.
ఏమని?
లంజలు, లంజ కూతుర్లు, లంజ మొట్టలు మీరంతా అసలు నా సంపాదన తిని బతుకుతున్నారు మీరు, అది ఇది అని చెప్పి మాట్లాడతాడు అనమాట పిల్లలకి గలీజ్గా.
ఆ!
వాళ్ళు ఎదురుగానే తిడుతుంటాడు అనమాట.
ఆ!
వాళ్ళు తిడతాడు. తిట్టిన తర్వాత మొన్న పిల్లలు నాతో అన్నారు, మమ్మీ డాడీ ఇంత గలీజ్గా మాట్లాడుతుండు, మేము ఏం అంటలేమనే కదా డాడీ ఇంత దీనిగా మాట్లాడుతుండని పిల్లలు అన్నారు.
ఆ!
అనే మాట పిల్లలు బాధపడుతున్నారు. ఇట్లా అంటారు పిల్లలు, వాళ్ళే కానీ ఒక కేసు వేసిరంటే దారుణంగా ఉంటుంది, పిల్లల జోలికి వెళ్ళకు, పిల్లలు బాగా చూసుకో నువ్వు అని చెప్పేసి అంటే, అలా ఇలాగంటారా నా గురించి, ఎలా మాట్లాడతాయి ఎలా అవి ఇంత పెద్దగా అయిపోయినాయి అవి, ఏం చేస్తాయంటే ఏం పీకుతాయంట నన్ను, ఏం పీక్కుంటా పీక్కోమని చెప్పు, నేను ఇంతే, నేను ఇలాగే మాట్లాడతాను, నేను ఇలాగే చేస్తాను నేను, నువ్వెవరు చెప్పుకుంటావు నువ్వు చెప్పుకో, నువ్వేం చేస్తావు చేసుకో అని ఇలాగ మాట్లాడుతున్నాడు.
ఆ! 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 ఆ!
అది గోల్డ్ అంతా పెట్టేసినాడు. అయితే ఏం చేస్తాడు అని అంటే డ్యూటీ చెయ్యడు, వెళ్తాడు ఒక దగ్గర డ్యూటీ మాట్లాడతాడు, వాళ్ళకి చెప్తాడు నేను అడ్వాన్స్ లేనిది నేను డ్యూటీ చేయను అంటాడు.
ఆ! ఆ! హ్మ్.
వాళ్ళ దగ్గర తీసుకుంటాడు ఒక యాభై వేలు లక్ష రూపాయలు ఇలా తీసుకుంటాడు అడ్వాన్స్.
హ్మ్.
తీసుకున్న తర్వాత ఏం చేస్తాడు, తీసుకునేంత వరకు వాళ్ళు ఇచ్చేంత వరకు బాగానే వెళ్తాడు ఆ నాలుగు రోజులు. అయితే వెళ్తాడు, వాళ్ళు ఇచ్చేంత వరకు డ్యూటీకి బాగానే వెళ్తాడు.
హ్మ్.
వాళ్ళు అడ్వాన్స్ ఎప్పుడైతే ఇస్తారో నెక్స్ట్ డే నుంచి మళ్ళీ వాళ్ళకి కనపడాడు, ఇంకా వెళ్ళడు వాళ్ళ దగ్గరికి.
ఆ!
ఇంకా తీసుకొచ్చి ఆ డబ్బులు ఏం చేస్తాడు, ఉన్న గోల్డ్ ఇడిపిస్తాడు ఇడిపిస్తాడు.
ఆ! హ్మ్.
ఇడిపించిన తర్వాత ఒక ఐదు వేలు పదివేలు ఆయన దగ్గర పెట్టుకుంటాడు తాగడానికి అని చెప్పేసి.
హ్మ్.
ఇంకా కంటిన్యూగా తాక్కుంటూ ఇంక ఇంట్లోనే ఉంటాడు. ఇంకా ఇంకా ఉంటాడు, ఇంకా డ్యూటీకి అనేది వెళ్ళాడు.
హ్మ్.
ఇంకా నెల వచ్చేసరికి రెంట్ కట్టాలి, ఒక్కొక్కటి తీసుకెళ్ళి వస్తువు మళ్ళీ పెట్టేయాలి.
హుహు.
ఆ వస్తువులన్నీ ఎప్పుడైతే పెట్టేస్తామో అన్నీ అయిపోతాయి కదా, ఏమీ లేకుండా ఉంటాం. అప్పుడు మళ్ళీ డ్యూటీ ఎత్తుకుంటాడు.
మరిప్పుడు మీ ఇద్దరికి గొడవ ఎందుకొచ్చిందక్క? ఏమంటుండు మీ హస్బెండ్ ఇప్పుడు?
తాగి పిల్లల్ని దారుణంగా మాట్లాడుతున్నాడమ్మా. చిన్న పాపని తప్పుగా చూస్తున్నాడంట.
తప్పుగా చూడడం అంటే?
తప్పుగా అంటే వేరే రకంగా చూస్తున్నాడంట. ఆ పిల్లని ఇబ్బంది పెట్టేస్తున్నా, ఇబ్బంది పడుతుంది ఆ పాప.
ఖరాబ్ ఖరాబ్ చేద్దామని.
అలా అంటే తప్పుడు ఉద్దేశంతోనే చూస్తున్నాడు ఆ పాపకి.
హుహు.
ఆ పాప ఇబ్బంది పడుతుంది.
అంటే మీరు నేను ఇంతకుముందు ఒక వీడియో చేసిన. ఒకసారి 'భగవత్ కేసరి' సినిమా చూడకపోతే చూడండి అని. ఎందుకంటే ఇట్లనే అమ్మాయిలను ఇబ్బందిగా చూడడం. ఇప్పుడు తండ్రే అమ్మాయిని ఇబ్బందిగా చూస్తున్నాడని తల్లి చెప్పలేకపోతుంది. అది ఏంది అంటే ఇక్ ఓ చెస్ట్ చూడడం బ్యా ఇ ఇలాంటివన్నమాట. ఓకే. హ్మ్.
అలా చూస్తున్నాడు అనమాట. అయితే ఈ రెండు మూడు రోజులుగా మాకు తినడానికి తిండి కానీ ఏది కానీ లేదు, పిల్లలు సరిగా తింటలేరు. నేను టూ డేస్ అయింది అన్నం తినకుండా చాలా టార్చర్ పెడుతుంది, నిద్ర లేదు ఏమి లేదు.
హ్మ్.
ఇప్పుడు ఏమంటున్నాడు అని అంటే, నువ్వు పాపకే పెళ్ళి చెయ్యి.
హ్మ్. మీ పాపకి ఏజ్ ఎంత?
నేను ఫోర్టీన్ ఉంటుందమ్మా ఇప్పుడు.
ఇప్పుడు టెన్త్ చదువుతున్నారా?
ఇప్పుడు టెన్త్, ఇప్పుడు ఇప్పుడు టెన్త్ వెళ్ళారు, ఇప్పుడు చదువుతున్నారు పిల్లలు. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకి ఫోను చాలా అవసరం ఉంది.
ఆ!
ఇప్పుడు వాళ్ళు చదువుతున్నారు, వాళ్ళు చదవకూడదు, వాళ్ళు చదువు ఆపేసేయి,
ఆ! టెన్త్ ఇప్పుడు టెన్త్ చదవనిస్తలేడు.
చదవనిస్తలేడు, వద్దనేస్తున్నాడు.
ఆ!
రేపటి నుంచి స్కూల్కి పంపించినామంటే నేను చచ్చినంత ఒట్టు, నువ్వు పంపించద్దు, పంపిస్తే దారుణంగా ఉంటుంది, నేను ఏదైనా చేస్తానని అంటున్నాడు.
ఏముంటది? అదే ఏం చేస్తాడు?
ఏం చేస్తాడు ఇంక, నన్ను ఏదైనా చేస్తాడు, లేదంటే పాపని ఇంకేదైనా చేస్తాడు.
ఆ!
ఇంకా అంతకుమించి ఇంకేం చేస్తాడమ్మా ఇంకా?
ఆ!
ఆ!
ఇప్పుడు ఏం చేద్దామంటారు? చదువు ఇప్పుడు చదువు ఆపి ఏం చేద్దామంట?
చదువు ఆపేసేయి వద్దు.
ఆ!
పెళ్లి చేసేసేయి. నువ్వు నా మాటకు మర్యాద ఇస్తావా?
ఆ!
ఇవ్వవా నువ్వు?
ఆ!
నువ్వు పాపకు పెళ్లి చేస్తే చదువు అవసరం లేదని అన్నాడు.
ఆ!
వద్దు చదువుకొని, సరే నీ మాటే వింటా. టెన్త్ అయిపోని. టెన్త్ అయ్యేంత వరకు సైలెంట్‌గా ఉండు. ఆ తర్వాత ఆలోచిద్దామని కూడా అంటున్నాను. ఫోన్ ఇప్పిస్తాను పిల్లలకి అనంటే, వద్దు ఫోన్ వద్దు.
ఆ! ఆ!
ఫస్ట్ నాకు ఫోన్ ఇప్పి.
ఆ!
నాకు ఫోన్ ఇప్పి నేను చిన్న ఫోన్ వాడుతున్నా కదా! ఫస్ట్ నాకు ఫోన్ ఇప్పి అని అంటాడు.
ఏం చేస్తాడంటే ఫోన్ ఇప్పించి అవి ఇవి చూసుకుంటా నేను చేయమంటాడు అంతేనా?
ఆ! నాకు కావా ఆ! నాకు కావాలి ఫోన్ కావాలి అన్నట్టు. నీకు కావాలంటే నేను తర్వాత చూస్తాను. మా ఫ్రెండ్ ఇప్పిస్తా అన్నది ఈఎంఐలో తనకి కావాలంటే.
ఆ!
సరే తను ఇప్పిస్తా అన్నది కదా! ఇప్పుడు ప్రస్తుతానికి పిల్లలకి అవసరం కదా! పిల్లల చదువు కదా మెయిన్. వాళ్ళకి ఇప్పిస్తాననంటే, నువ్వు ఎలా ఇప్పిస్తావు నేను కూడా చూస్తాను. అంటే వాళ్ళ కోసం నువ్వు సూత్రం పెట్టి వాళ్ళకి ఫోన్ ఇప్పిస్తావా నువ్వు? నీకు పిల్లలు ఎక్కువ నేను ఎక్కువ?
ఆ! ఆ!
నాకు పిల్లలే ఎక్కువ నాకు. నాకు వాళ్ళ చదువే ఎక్కువ నాకు అనంటే, నీకు పిల్లలు ఎక్కువ అంటే నాకు కోపం వస్తుంది నాకు.
అంతే. ఎందుకు?
హ్మ్. నేను ఎక్కువ అని చెప్పు.
ఆ!
నేను ఎక్కువ అని చెప్పు.
నువ్వు మంచిగా సక్కంగా ఉండి సంసారం చక్కగా చేసుకుంటే పిల్లలను చక్కగా చూస్తే నువ్వే ఎక్కువరా వాడుకో అనాలి.
ఆ! లేదు అనుకో పిల్లలు ఎక్కువ అని అనకూడదు. ఆయనే ఎక్కువ అని అనాలి నేను.
ఆ!
నేను తెచ్చి పెడుతున్నా తింటున్నారు. మూసుకొని మీరు ఇంట్లో ఉండాలి. గలీజ్‌గా మాట్లాడతారనమాట.
హ్మ్.
మీరు ఇంట్లో ఉండాలంతే. నేనంటే నేను ఎవరికీ చెప్పుకోవట్లేదు. నేను ఏం చెయ్యట్లేదనే కదా నన్ను ఇంట్లో ఇంత టార్చర్ చేస్తున్నా. లోపల లోపల నరకం నరకం చూపిస్తున్నాడమ్మా. నేను ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నా నేను.
హ్మ్.
ఎవరికైనా చెప్పుకుందామంటే ఫోన్ ఇరగొట్టేస్తాడు వెంటనే. రికార్డింగ్‌లు కూడా చాలా సార్లు చేసి పెట్టుకున్నా నేను ఫోన్‌లో ఆయన మాట్లాడే మాటలు.
ఇప్పుడు మా దగ్గరికి మీ పిల్ల పెళ్లి పెట్టుకుంటుర్రు.
పిల్ల పెళ్లి చేస్తానన్నాడు.
ఎప్పుడు?
ఏ తొమ్మిదో తారీఖో, ఎనిమిదో తారీఖో వస్తారంటమ్మా.
ఈరోజు డేట్ ఎంత? సెవెంత్.
ఆ! వస్తారు వాళ్ళు.
అంటే ఎల్లుండి టూ డేస్.
హ్మ్. నువ్వు పిల్లలు రెడీ చెయ్యి.
రేపు ఎల్లుండి.
నేను పదిహేను తారీఖల్లా పిల్ల పెళ్లి చేస్తా నేను.
సరే. ఓకే అక్క, నాకు అర్థమైంది.
ఆ!
ఇప్పుడు ఆల్రెడీ ఆయన మా పిల్లలు ఆయన పిల్లలు కాబ కాదు కాబట్టి నువ్వు ఏం అక్క, నేను ఒక్కటి ఓపెన్గా కుల్ల కుల్ల అడుగుతున్నా, నీకు మీ ఆయన మీద కేసు వేసే ఉద్దేశం ఏమైనా ఉందా?
హ్మ్. ఉందమ్మా. ఆయన మారాడు.
ఉంది.
ఆయన మారాడు. ఇంకా మారతాడని అనుకున్నా గానీ, ఇప్పుడు మారాడని నమ్మకం.
ఓకే. ఒక్కసారి మైండ్కు చెడు అంటే ఇప్పుడు సపోజ్ నేను అర్థం కానికి చెప్తున్నా, నన్ను పెద్ద అదనుకోకండి ఏమనుకోకండి, నేను చూస్తున్నా కాబట్టి నేను చెప్తున్నా. ఒక్కసారి బయట ఫుడ్కి అలవాటు అయిపోయిండు, లేకపోతే ఒక్కసారి కొత్త ఫుడ్కి అలవాటు అయిపోయిండు అంటే ఆడు ఎప్పుడు కొత్త ఫుడ్డే కోరుకుంటాడు.
హుహు.
మీరు ఏ అర్థం చేసుకొని, నేను ఇంకా ఆడపిల్లని చెప్పలేను, అమ్మాయినే ఖరాబ్ చేద్దామని గలీజ్ ఉద్దేశంతో చూస్తున్నావు అంటే అలాంటి చిల్లరగాడు ఉన్న ఒకటే లేకున్నా ఒకటే. అక్క ఆల్రెడీ నువ్వు ఒక్కసారి దెబ్బతిన్నావు, ఇది రెండోసారి దెబ్బతిన్నావు, మూడోసారి దెబ్బ తినకండి అక్క.
ఆ!
మీరు లాయర్ ట్రూగా వెళ్తా అంటారు కాబట్టి మా దగ్గర లా
నాకు న్యాయం చేయాలమ్మ. వాడు ఖచ్చితంగా న్యాయం చేయాలి. వాడు వల్ల నా పిల్లలు చాలా ఇదైపోయారు. వాళ్ళ జీవితాలు నాశనం చేసి పెట్టాడు. వాడిని నమ్మి నేను చాలా మోసపోయినానమ్మా. నా పిల్లలకైతే వాడు ఖచ్చితంగా న్యాయం చేయాలి. ఏం చేస్తాడో నాకు తెలీదు. ఉన్న గోల్డ్ అంతా పెట్టేసున్నాడు. ఒక రెండు లక్షల యాభై వేలు ఉంటదమ్మా గోల్డ్ అంతా. అదంతా నాకు వాడు ఇవ్వాలి. నాకు ఎట్టి పరిస్థితుల్లో నాకు ఇవ్వాలి. నన్ను వదిలేయాలమ్మా, వద్దు ఇంకా వాడు అనుకుంటున్నాను నేను. నా పిల్లలు తీసుకొని నేను ఉండాలనుకుంటున్నాను. ఏ పనైనా సరే చేసి ఉండాలనుకుంటున్నాను నేను.
చూసేటోళ్ళకి ఏమైనా చెప్దాం అనుకుంటున్నావు అక్క, నీలాగా సఫర్ అయ్యేటోళ్ళకి?
నాలాగైతే ఎవరు సఫర్ అవ్వకూడదని అంటున్నానమ్మా. ఎవరిని నమ్మొద్దు. ఎంత ఇష్టపడ్డానో నేను, నువ్వు లేకపోతే నేను ఉండను, నేను చచ్చిపోతాను, మాయ మాటలన్నీ చెప్తారమ్మా. కానీ పిల్లలు ఉన్నా లేకపోయినా కూడా సెకండ్ మ్యారేజ్ అయితే చేసుకోవద్దనే చెప్తున్నానమ్మా నేను. వాళ్ళు అవసరం ఉన్నంత వరకు మనల్ని వాడుకునేంత వరకు బాగానే ఉంటారు వాళ్ళు. ఆ తర్వాత వాళ్ళ కోరికలు తీరుతాయి కదమ్మా, నరకం నరకం చూపించేస్తారు వాళ్ళు. అలా అసలు ఎవరు నమ్మకండి, ఎవరు చేసుకోవద్దు. రెండో పెళ్ళి అయితే చేసుకోవద్దనే నేను కోరుకుంటున్నానమ్మా. ఫస్ట్ హస్బెండ్ ఎలాంటి వాడైనా సరే వాడిని మార్చుకొని వాడితోనే ఉండాలి, కానీ సెకండ్ హస్ పెళ్ళి అయితే చేసుకోవద్దని నేను కోరుకుంటున్నానమ్మా నేను.
సో అక్క ప్రాబ్లము మేము లీగల్గా సాల్వ్ చేస్తున్నాము. లీగల్గా మా దగ్గర లాయర్స్ కూడా ఉన్నారు. మేము ఆ క్లిప్ కూడా పెడుతున్నాము, చూడండి. ఒకవేళ మీకు ఇలాంటి ఏమైనా ప్రాబ్లమ్స్, లీగల్ ప్రాబ్లమ్స్ ఎలాంటివి ఉన్నా మేము సాల్వ్ చేస్తాం. మీకు ప్రాపర్టీ కానీ సెటిల్మెంట్లు కానీ ఎలాంటి ప్రాబ్లం ఉన్నా మేము సాల్వ్ చేస్తాము. అక్క దాన్ని లాయర్ నుంచి ట్రూగా వెళ్తాం. ఫోర్టీన్ ఇయర్స్ ఉన్న అమ్మాయిలకు వాళ్ళు అదేంది పెళ్ళికి పెళ్ళి చేయాలంటే మినిమం ఎయిటీన్ ప్లస్ ఉండాలి. మినిమం కామన్ సెన్స్ ఎయిటీన్ plus ఉండాలి. ఒకవేళ మీరు ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్లో జస్ట్ ఎయిటీన్ లోపల పెళ్ళి చేసినా మీకు అదేంది కేస్, నిజంగా కేస్. వీళ్ళ హస్బెండ్ మీద మేము లీగల్గా ప్రొసీడ్ అవుతున్నాం. లాయర్లను కూడా పిలిపించిన వాళ్ళతో మాట్లాడతా, మాట్లాడిన తర్వాత సో కేసు సాల్వ్ చేయడానికి చూస్తాం. కానీ ఒకవేళ సెకండ్ మ్యారేజ్ చేసుకునే ముందు సెకండ్ మ్యారేజ్ చేసుకోకండి. ఫస్ట్ హస్బెండ్ ఎట్లున్నా మార్చుకోండి. ఇప్పుడు అక్క ప్రాబ్లం ఎంత అనుభవిస్తుంది, ఇంకా కొన్ని అతను వాళ్ళ పిల్లలతో చేసిన చాతలు చెప్పలేదు. చెప్తే ఎందుకంటే ఆమె పరువు పోతుంది కాబట్టి చెప్పలేకపోతుంది. ఇంకొకటి ఏంటంటే మేము అక్క ఫేస్ని బ్లర్ పెడుతున్నాం. ఎందుకు అక్క ఫేసు అక్క పేరు రివీల్ చేయము, ఎందుకంటే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళు ఇప్పుడు టెన్త్, వాళ్ళకి పెళ్ళిళ్ళు కావాలి కాబట్టి మేము బ్లర్ చేస్తున్నాము. కొంచెం అర్థం చేసుకోండి. మేము లీగల్గా లాయర్తో మాట్లాడే క్లిప్ కూడా పెడతాము. అంతా అంతా పెట్టలేము కానీ కొంచెం అయితే పెడతాము. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ప్లీజ్ కాంటాక్ట్.
అచ్చా, మీ పేరు చెప్పండి. ఎక్కడి నుంచి మీరు?
బోరబండ నుంచి.
బోరబండనా?
హ్మ్.
ఏం ఇష్యూ మీది?
మేడం?
ఇష్యూ ఏంటి, ప్రాబ్లం?
మా హస్బెండ్‌తోని మేడం.
హస్బెండ్తోనా?
హ్మ్.
అంటే ఏం చేస్తున్నాడు, అంటే ఎట్లా ప్రాబ్లం?
అంటే తాగేసొచ్చి కొట్టడము, పిల్లలు తప్పుగా చూడడము. హ్మ్. డ్యూటీ ఆ!
హరాస్మెంట్ చేస్తున్నాడు.
చేస్తున్నాడు మేడం.
Okay, physical, mental, sexual harassment కూడా చేస్తాడా?
ఆ! చేస్తున్నాడు మేడం. చేస్తున్నాడు. హ్మ్.
మరి పోలీస్ కంప్లైంట్ ఏమైనా పెట్టారా ఇప్పటిదాకా?
లేదు మేడం. పెట్టలేదు మేడం.
పెడతారా మరి ఇప్పుడు?
ఇప్పుడు పెడతాను మేడం.
సో చూడండి, మీకు పిల్లలు ఉన్నారా?
ఆ! పిల్లలున్నారు. ముగ్గురు పిల్లలు.
పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లలా?
హ్మ్. ఇద్దరు ఆడపిల్లలు, ఒక బాబు.
బాబు.
హ్మ్.
ఏమన్నా ఆస్తులు ఏమైనా ఉన్నాయా మీ హస్బెండ్కి?
ఆయనకి ల్యాండ్ ఉంది మేడం.
ఆయన పేరు మీద ఉందా?
ఆయన పేరు మీద ఉంది ల్యాండ్.
ఓకే, ఏం పని చేస్తారు ఆయన?
ఆయన రెస్టారెంట్ మేనేజర్. హ్మ్.
Restaurant manager.
హ్మ్. మేనేజర్.
జీతం ఎంత?
ఉంటది ముప్పై, నలభై వరకు ఉంటది మేడం. హ్మ్.
ఓకే, మనం ఏం చేయాలంటే మెయింటెనెన్స్ కేసు ఫైల్ చేయాలి.
హ్మ్.
అంటే ఇప్పుడు ఆయనకి నలభై వేలు కదా జీతము, ఎక్కువ ఉంటుందా?
ఇప్పుడైతే ఎక్కువే ఉంటది మేడం. ఇప్పుడైతే జీతం ఇప్పుడు. అంటే హ్మ్.
సరే, ఆయనకి ఎంత ఉన్నా కూడా మీ ఎక్స్పెన్సెస్ ఎంత ఉంటాయి? ఒక ముప్పై థౌసండ్, ముప్పై వేల కోసం మనం మెయింటెనెన్స్ కేసు ఫైల్ చేయాలి.
ఇప్పుడైతే ముప్పై లేదు మేడం. ఇప్పుడైతే మినిమమ్ యాభై అయితే వస్తుంది ఆయనకి. హ్మ్. వస్ హ్మ్.
అవునవును, యాభై ఉన్నా డెబ్బై ఉన్నా మనం ఒక నలభైకో ముప్పైకో వేసుకోవాలి.
హ్మ్.
అయితే మనకు ఆర్డర్ వస్తుంది ఇంత ఇవ్వమని చెప్పేసి. ఆయన ఇవ్వలేడు అనుకోండి, కోర్టు నుంచి వారెంట్ ఇష్యూ అవుతుంది, అరెస్ట్ చేయమని చెప్పేసి జడ్జి గారు ఆర్డర్ ఇస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆయన అరెస్ట్ కూడా చేసే పరిస్థితులు ఉంటాయి ఈ కేసులో, మెయింటెనెన్స్ కేసులో.
హ్మ్.
మళ్ళీ మీరు four ninety eight A case file చేయొచ్చు. అంటే అది డౌరీ కేసు.
హ్మ్. హ్మ్.
అంటే మిమ్మల్ని డబ్బులు తీసుకురమ్మని చెప్పి, జాబ్ చేయమని చెప్పి మీ దగ్గర నుంచి డబ్బులు ఏమైనా లాక్కోవడానికి ట్రై చేశారు.
అనుకోండి, లేకపోతే మీకు హరాస్ చేస్తున్నాడు, కొడుతున్నాడు కదా, దానికి సంబంధించి మీరు four ninety eight and three four D P act case file చేయాలి.
హ్మ్. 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 అవును.
అంటే డౌరీ ప్రొహిబిషన్ కేసెస్ వేయాలి దీని మీద.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, ఇది కాకుండా డీవీసీ, డొమెస్టిక్ వైలెన్స్ కేసు అంటారు దాన్ని, గృహహింస చట్టం.
హ్మ్. ఆ!
దీని మీద ఎట్లా ఉంటుందంటే మీ హస్బెండ్ దగ్గర నుంచి, అంటే వాళ్ళకి ఏదైనా ఇల్లు ఉంది, దాంట్లో నీకు ఉండడానికి పర్మిషన్ తీసుకోవచ్చు కోర్టు తరఫు నుంచి, లేకపోతే ఒక బల్క్ అమౌంట్ కంపన్సేషన్లో తీసుకోవచ్చు, అంటే భరణం కింద తీసుకోవచ్చు ఈ కేసులో.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ మూడు కేసులు నువ్వు ఫైల్ చేయాలి.
హ్మ్.
ఓకే, సో నీకు న్యాయం దొరుకుతుంది. ఒకవేళ నీ హస్బెండ్ నీకు కావాలి అంటే మనం ఒక నోటీస్ కూడా పంపించి ఆయనని పి- పిలిపించి మాట్లాడుకోవచ్చు, కాంజుగల్ రైట్స్ అంటారు దాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు నాకు ఉండాలని లేదు అని చెప్తే మనం డైవర్స్ కోసం కూడా పంపించి డైవర్స్ ఫైల్ చేసుకొని ఇవన్నీ కేసెస్ కూడా వేయొచ్చు.
హ్మ్.
ఇది నీ సొల్యూషన్ నీ ప్రాబ్లమ్కి.